హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. పచ్చిపులుసు ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా వంకాయ తీసుకోండి, అలాగే పచ్చిమిర్చి తీసుకోండి, చింతపండుని నానబెట్టేసుకోండి. అలాగే ఒక ఉల్లిపాయని సన్నగా తరిగి పక్కన పెట్టుకోండి. అలాగే చిన్న బెల్లం ముక్క తీసుకోండి సరిపడక. ముందుగా స్టవ్ మీద చూసారు కదండి, నేను వంకాయని ఎలా కాల్ చేస్తున్నానో అలా కాల్ చేసుకోండి. అలాగే పచ్చిమిర్చిని తీసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం ఆయిల్ వేసేసుకుని చిన్న దాంట్లో ఫ్రైలా చేసుకోండి. ఆయిల్ ఫ్రై చేసుకుని ఇవన్నీ పక్కన పెట్టేసుకుని వరుసగా పెట్టేసుకోండి. వంకాయ కూడా బాగా కాలిపోవాలి. మొత్తం కాలిపోయిన తర్వాత దాన్ని స్టవ్ ఆపేసేసుకోండి. ఎందుకంటే అంతా కాలాలండి. నేను ఎలా అయితే కాల్చానో అలాగా అప్పుడే బాగుంటుంది వంకాయ కదా. ఈ వంకాయ అంతా కాలిపోయిన తర్వాత చల్లారాక అన్నీ పక్కన పెట్టేసుకోండి. వంకాయ మీద పొట్టు అనేది తీసేసుకోవాలి చల్లారిన తర్వాత. అలాగే చింతపండు కూడా వాటర్ని పిసికేసుకొని పక్కన పెట్టేసుకోండి. అన్నీ దగ్గర పెట్టేసుకుని ఇప్పుడు ముందుగా మనం అవి ఉన్నాయి కదండి పచ్చిమిర్చి, అందులో ఏం చేయాలంటే ఉప్పు, బెల్లం, ఇంకా ఈ వంకాయ కూడా చూసారు కదా ఎలా తీసేస్తున్నానో అలా తీసేసుకున్న వంకాయ వేసి బాగా చేత్తో పిసికేయాలండి. చేత్తో పిసికేస్తే ఆ ఉప్పుగా కళ్ళ వల్ల ఆ పచ్చిమిర్చి అనేది బాగా నలిగిపోతాయి. సరిపడగా కారం మనకి సరిపోతుంది. పిసికేసేసి మన ఆల్రెడీ పక్కన ఉంచుకున్నాం కదా చింతపండు వాటర్ని, డైరెక్ట్ పచ్చి పులుసు అంటాం అందుకే అండి, చింతపండు వాటర్ అనేది వేసుకోండి. చింతపండు వాటర్ వేసుకుని దాంట్లోనే ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకున్నాం కదండి, ఆ ఉల్లిపాయ కూడా వేసేసుకోండి. అంతే అండి. మనం రైస్లో కన్నా ఇంకా అట్టేసరి అన్నం అంటాము, దాంట్లోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎంతో టేస్టీగా ఉంటే పచ్చి పులుసు ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.